మేడిగడ్డ బ్యారేజీకి వర్షాకాలంలో వరదల నుంచి ముప్పు రాకుండా తగిన చర్యలు చేపట్టడంపై దృష్టి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి judicial commission chairman justice Ghosh సూచించారు. అందుకోసం నిపుణుల కమిటీని నియమించాలని ఆదేశించారు. ఈ మేరకు ఓ లేఖను ప్రభుత్వానికి కమిషన్ పంపినట్లు తెలిసింది. రెండో రోజు నీటిపారుదల శాఖ ఈఎన్సీలతో జస్టిస్ పీసీ ఘోష్ సమావేశమయ్యారు. ఎన్డీఎస్ఏ సమర్పించిన మధ్యంతర నివేదికపై ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలిసింది. క్షేత్రస్థాయి పర్యటనలో కమిషన్ గుర్తించిన అంశాలపై భేటీలో చర్చించారు. మేడిగడ్డ రక్షణ రక్షణ చర్యలను ప్రాధాన్య అంశంగా తీసుకోవాలన్న జస్టిస్ ఘోష్ బ్యారేజీకి వరదలు వచ్చేలోపు పరిరక్షణ చర్యలు చేపట్టాలని సూచించారు. అందుకోసం నిపుణుల సూచనలు తీసుకోవాలని చెప్పారు. హైడ్రాలజీ, ఎలక్ట్రికల్, సివిల్, బయోలాజికల్ తదితర రంగాలకు చెందిన నిపుణులను కమిటీలో నియమించాలని జస్టిస్ ఘోష్ సూచించారు. నెలలోగా ఆ కమిటీ నివేదిక అందించాల్సి ఉంటుందని కమిషన్ పేర్కొన్నట్లు తెలిసింది. ఎన్డీఎస్ఏ సూచించినట్లుగా వర్షాకాలంలో వరకు గేట్లు అన్నీ తెరిచి ఉంచడంతో పాటు నదికి దిగువన ఎగువన రక్షణ చర్యలు అమలు చేయాలని కమిషన్ సూచించినట్లు సమాచారం. బ్యారేజీకి వరద ముప్పు లోపాలపై చర్చ సందర్భంగా మూడు పంప్ హౌజ్లపై కమిషన్ ఆరా తీసినట్లు తెలిసింది. మూడు ఆనకట్టల వివరాలు సమర్పించాలని ఈఎన్సీ అనిల్ కుమార్ని జస్టిస్ ఘోష్ ఆదేశించారు. మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లను ఇవాళ కమిషన్ కార్యాలయానికి రావాలని పిలిచినట్లు తెలిసింది.